విశ్వనగరి విశాఖలో రియల్ రంగం ఆటుపోట్లతో ఉక్కిరిబిక్కిరవుతోంది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ ఏకపక్ష చర్యలతో అస్థిర వాతావరణం నెలకొంది. తింటే గారెలే తినాలి, కొంటే వైజాగ్లోనే ఇల్లు కొనాలనే పరిస్థితి నుంచి రాజకీయ కుట్రలకి బలవుతామేమోనన్న భయంతో కొనుగోలుదారులు ఇతర నగరాల వైపు చూస్తున్న పరిస్థితి తలెత్తింది. గత ఏడాది డిసెంబర్లో దేశవ్యాప్తంగా టైర్ టూ ప్రధాన నగరాల్లో ఇళ్ల అమ్మకాలు గణనీయంగా పెరిగినా విశాఖలో మాత్రం నేలచూపులు చూస్తున్నాయి. గృహ విక్రయాల మీద ప్రముఖ రియల్ ఎస్టేట్ డేటా విశ్లేషణ సంస్థ ప్రాప్ ఈక్విటీ నివేదికలో ఈ అంశాలు బహిర్గతమయ్యాయి. దేశవ్యాప్తంగా పదిహేను ప్రముఖ నగరాల్లో ఇళ్ల అమ్మకాల మీద ప్రాప్ ఈక్విటీ సంస్థ సర్వే నిర్వహించింది. టైర్ టూ నగరాల్లో విశాఖలో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. గృహ విక్రయాలు బాగా పడిపోయిన నగరాల్లో విశాఖ కూడా టాప్లో ఉన్నట్టు నివేదిక వెల్లడించింది. విశాఖతో పాటు అహ్మదాబాద్, సూరత్, వడోదర, గాంధీనగర్, నాసిక్, జైపూర్, నాగపూర్, భువనేశ్వర్, మొహాలీ, లక్నో, కోయంబత్తూర్, గోవా, భోపాల్, త్రివేండ్రంలో రెండు వేల ఇరవై నాలుగులో ఇళ్ల అమ్మకాలు, నూతన గృహప్రవేశాల నిర్మాణాల మీద ప్రాప్ ఈక్విటీ సంస్థ చర్య చేపట్టింది, సర్వే చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద నగరమైన విశాఖని పరిపాలనా రాజధానిగా ప్రకటించిన గత ప్రభుత్వం మౌలిక సదుపాయాలను వేగంగా విస్తరించేలా అడుగులు వేసింది. నగరంలో ఇన్ఫోసిస్ ఏర్పాటుకి ప్రత్యేకమైన చొరవ చూపించింది. గత ప్రభుత్వ కృషితో పలు సంస్థలు విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. అయితే విశాఖ మీద కూటమి పార్టీలతో పాటు ఎల్లో మీడియా అక్కసును పెంచుకుంటూ వచ్చాయి. ప్రతి సంవత్సరం సముద్ర మట్టం పెరిగి విశాఖ మునిగిపోతోందంటూ తప్పుడు కథనాలు వెలువరించాయి. నగరంలో భూ కబ్జాలు, హత్యాకాండలు అంటూ దుష్ప్రచారం తెరతీశాయి. ఈ క్రమంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే విశాఖలో ఒక్కసారిగా పెట్టుబడుల వాతావరణం దెబ్బతినింది. ఈ ప్రభావం ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగం మీద పడింది. ఫలితంగా మిగిలిన టైర్ టూ నగరాలతో పోలిస్తే విశాఖలో ఇళ్ల అమ్మకాలు ఏకంగా ఇరవై ఒక్క శాతం తగ్గిపోయాయి. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో కుదుర్చుకున్న ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు మినహా కొత్తవి ఏవీ పట్టాలు ఎక్కకపోవడం మీద విశాఖ మీద కూటమి ప్రభుత్వానికి ఉన్న చిన్న చూపే కారణమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో టైర్ టూ సిటీలో గృహ విక్రయాలు నాలుగు శాతం పెరగ్గా విలువ పరంగా ఇరవై శాతం అభివృద్ధి కనిపించింది. పదిహేను నగరాల్లో ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల యూనిట్లు విక్రయించగా వీటి విలువ దాదాపు కోటి యాభై రెండు వేల కోట్లుగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో ఒక లక్ష ఇరవై ఏడు కోట్ల విలువైనటువంటి విక్రయాలు జరిగాయి. ఏడాదిన్నర క్రితం వరకు రియల్ భూమి ఉప్పొంగినటువంటి విశాఖ ఇప్పుడు ఒకసారిగా కిందకు పడిపోయింది. టీడీపీ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలతో పాటు అధికార పార్టీ నేతల భూదందాల క్రయ విక్రయాల సుస్తావనలో షేర్ చేసుకున్నాయి. ఫలితంగా విశాఖలో ఇళ్ల అమ్మకాలు పడిపోయాయనే ఆరోపణ ఉంది. ఇళ్ల నిర్మాణం విషయంలో విశాఖలో తిరోగమనం కనిపించిందని ప్రాప్ ఈక్విటీ సంస్థ స్పష్టం చేసింది. ఇది కేంద్రానికి సంబంధించిన సంస్థ. సాధారణంగా విశాఖలో ఏటా సగటున నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కొత్త యూనిట్ల నిర్మాణం జరుగుతుంది. గత ఏడాది మాత్రం ఎనిమిది శాతం తగ్గుదల నమోదైంది. అటు విక్రయాలతో పాటు నిర్మాణాల్లో కూడా విశాఖలో రియల్ రంగం తిరోగమనంలోనే సాగుతోంది. ఇది చాలా దారుణమైనటువంటి చర్య అని దీనికి కూటమి బాధ్యత వహించాలంటుంది వైసీపీ. మరి మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాధ్యతాయుతంగా రాయండి కింద. నిజమేది అబద్ధం.